తెచ్చుకున్నావు?
ఇరవై ఇచ్చిందట ఓ ప్యాకెట్. ఏమి కింద పడినా ఆడ వెళ్ళేవాడికి.
పొద్దున్న లేచి ఏం వంట చేయాలి, ఏం కూరగాయ చేయాలని ఏదో టెన్షన్ ఉంటుంది. మా టీచర్ ఫోన్ చేసింది, స్కూల్ కాడికి ఇద్దరిని తోలుకోని ప్రోగ్రెస్ కార్డులు ఇస్తారంట.
ఎప్పుడు
ఫోన్ చేసింది ఉదయం అర్చన టీచరు. ఆమె నిన్న చేస్తుండే, ఈరోజు చేసింది.
చూడు
ఉం?
త్రీ రోడ్
ఏడా ఎన్ని రెండే వచ్చినాయా? ఎందుకు తింటున్నావు హరి? మోషన్స్ పెట్టిన ఏం తింటున్నావు? గులాబ్ జామ్ తింటున్నావా? డ్రెస్ మార్చినావు ఎందుకు?
ఇద్దరు రీల్స్ అనుకున్నారు.
అవునా?
అదేమో రాయిక్కింది వాని మీద ఇలాగ తగిలింది.
ఇద్దరికి ఒక్కొక్కట. మరి రెండు గిన్నెలు తెచ్చుకోవచ్చు కదా.
అరే రే రే రే
తిను, ఆ స్పూన్ తోటి తిను.
దీంతో తిను ఇట్లా కట్ చేస్తున్నా.
ఎంత బరువు మోస్తున్నావో ఏమో హరి అయితే. దా తొందర, ఇవన్నీ తీ అన్న, ముడిది తొందరది. ఏంటి దోశలా? పొట్టివి కాబట్టి తీసుకున్నాం. వచ్చి యాభై రూపాయలు. ఆ కూరగాయలు కూడా తిన్నాను తొందర. కవర్లు తిను. ఆగా ఈ కవర్లు లే అన్నీ, వంకాయలు పచ్చికాయలు అన్నీ.
అమ్మ.
ఇది.
షాంపూలు కావాలి.
గుమ్మడికాయ పెట్టు, గుమ్మడికాయ కపల్ల పెట్టు.
మా చక్కెర గిరి చక్కెర గిరి.
రేపు అక్క, నీకేమయ్యాలే?
ఎనిమిదిన్నర అయిందా? ఇంత టైం అయిందా వచ్చేవరకు? మొహాలు కడిగిండ్రా సాయంత్రం? షాప్ నుంచి వచ్చే వరకే లేట్ అయిందండి. షాప్ నుంచి వచ్చి మార్కెట్కి పోయి కూరగాయలు తీసుకొని వచ్చే వరకు ఎనిమిదిన్నర అయింది. డైరెక్ట్ పెట్టేసిన, బియ్యం నానకుండా పెట్టేసిన. టైం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Manasa World బ్లాగ్కి సండే బ్లాగ్ అండి ఇది. పొద్దు పొద్దున్నే ఇడ్లీ తెచ్చుకున్నాను, పూరియా
ఉందా?
బాగుంది. అది సాంబారు ఏడ తెచ్చిన?
కారం తక్కువ తిను, మోషన్స్ పెట్టిన ఇడికే. ఇది పూరేనా?
బాగున్నాయి.
కరెంటు పోయింది అందుకే లేచినాను. సైకిల్ ఇదేం సైకిల్ అంటే
నాకు ఎట్లా కావాలంటే ఒక వాటర్ ఒకటి ఉంటుంది, దీనికి ఇట్లా దీనికి వాటర్ ఇలా వాటర్ బాటిల్ ముందర ఇట్లా లడ్డులాగా లేకుంటుంది, ఇట్లా అట్లుంటుంది. అది ఇట్లా కాలే బండి ఇక్కడ టైర్ చేపించుకుంటాను చూడు. ఏమన్నా ఏమన్నా పంచర్ అయితే టైర్లు ఇట్లా చేపించుకొని చూడు. ఆడ దొరికి ఆడ ఇట్లా డాడీ రెండు నాకు పింక్ కలర్ ఉంది, ఆ పింక్ కలర్ ఇష్టం అని. చెట్లు పోతాయి.
మొహాలు చూడండి.
నీ ముఖం ఎంత ఈ నుంచి చూస్తే నీకు నీ ముఖం ఇంత మంచి కనిపిస్తుంది.
అంటే ఇప్పుడు బాగాలేదా? బాగాలేదు ఇప్పుడు మొహం.
బాగుంది. రిక్కి రిక్కి రోజు.
వస్తావు చెప్పగానే అసలుందా?